ఈరోజు ఇప్పుడు జరిగేటువంటి సిచ్యువేషన్ దాదాపు 15-20 రోజుల కాంచె రేవంత్ రెడ్డి సార్ కనబడట్లేదా? వాస్తవానికి ఈరోజు ఈ వాస్తవానికి జేఎన్టీయూలో ఈరోజు మీరు ఎవరితో మీటింగ్ పెట్టినారు? బయట కన్వీనర్ కోటా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలతో మీటింగ్ పెట్టినారు. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఏ విధంగా మీటింగ్ పెట్టినారంటే, ఇంజనీరింగ్ కాలేజీలో ఎవరైతే యాజమాన్యాలు ఉన్నారో ఆ యాజమాన్యాలతో ముందు ఎక్కడైతే గ్రూప్ 2, గ్రూప్ 3 కానీ గ్రూప్ 1 అభ్యర్థులు కానీ ఎవరైతే దీనికి ప్రిపేర్ అవుతున్నారో కాంపిటేటివ్ ఎగ్జామ్ గురించి వాళ్ళని కూడా మాట్లాడితే వాళ్ళకేం తెలుస్తుందండి? వాళ్ళకి కాకుండా నువ్వు ఈ రోజు ఇక్కడికి వచ్చినావు కదా, అశ్వనార్కి వచ్చినారు కదా, అప్పుడు రాహుల్ గాంధీ గారు మీరు వచ్చినారు కదా, ఆ టైంలో ఏమైపోయింది? మీరు అక్కడ మాట్లాడి ఏమని అంటారు? మీ ముదిరిపోయిన బెండకాయలు వ్యవసాయం చేసుకోపో, నీకు లేకపోతే ప్రైవేట్ నౌకర్లు దొరుకుతాయి, ఎవరు ఏ జాబ్లోకి పోయేటారు ఆ జాబ్లోకి పోతారు అంటే నువ్వు జాబ్ క్యాలెండర్ ఇయ్యదలుచుకోలేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే నీ దగ్గర జాబ్ క్యాలెండర్ ఉండేది ఉంటే, నీ దగ్గర జాబ్స్ ఇద్దామని నమ్మకం ఉంటే, అరే పిల్లగాళ్ళారా మీకు జాబ్ మేము ఇస్తాము, మీరు ఆధైర్యపడొద్దు, మేము ఒక ప్లాట్ఫామ్ దగ్గర నీకు ఒక ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా లేదా, లేకపోతే నీకు ఒక మీడియా, ఒక ప్రెస్ మీడియా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నువ్వు దాని మీద అనౌన్స్ చేస్తే మాకు ఒక ధైర్యం ఉంటుంది. నువ్వు ఏదో ఎక్కడో పోతావు, మహబూబ్ నగర్ స్టేజ్ మీకు ఎక్కుతావు, ఏదో మాట్లాడతావు, వాళ్ళు అక్కడ హాల్ టికెట్లు. ఇప్పుడు వాస్తవానికి డైరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కాదండి, ఇది రాజకీయ పార్టీలు మధ్యలో దూరినాయి, అవి రాజకీయ పార్టీలు మధ్యలో దూరినాయి, అవి ఆగం చేసినాయి అంటున్నారు. ఎవరు హాల్ టికెట్స్ లేవు అక్కడ ఎవరు. నేను ఇప్పటి వరకు గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రతి ఒక్కటి రాశాను. నేను BTech qualified, MTech qualified, PhD Annamalai university. ఒకటి చిన్న చిన్న ఒకటే ఒక విన్నపం చేస్తున్నాను. నేను దాదాపు మీ గవర్నమెంట్ ఏవైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసినారో ఇప్పటివరకు క్యాన్సిల్ అయిన ఎగ్జామ్స్ అవి అన్ని కలిపి ఒక టెస్ట్ సిరీస్ లెక్క అయిపోయినాయి నాకు. ఆ ఎగ్జామ్స్ రాసి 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 రాస్తూనే ఉన్నా. మీరు పెట్టిన ఎగ్జామ్స్కు ఇప్పుడు పెట్టబోయేటువంటి ఎగ్జామ్స్కు ఏ విధంగా డిఫరెన్స్ ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. మీరు జేఎన్టీయూలో కండక్ట్ చేసే బదులు ఒక మీటింగ్ ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైనా మీకు సెమినార్ హాల్స్ కానీ ఇక్కడ ఎక్కడ లేదా కోచింగ్ సెంటర్స్ అని మాట తీసుకొస్తాను. కోచింగ్ అయిపోయి దాదాపు 2 సంవత్సరాలుగా అయిపోతుంది. లేకపోతే మొన్న మొన్న కోచింగ్ సెంటర్స్ దగ్గర పోయి కూర్చొని చదువుకునేంత కెపాసిటీ లేదు. ఎందుకోసం కోచింగ్ సెంటర్లో పోయి చేస్తారు? నువ్వు ఒకవేళ నువ్వు అదే ఇప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి. తెలుగు అకాడమీ బుక్స్ ఎప్పుడు ప్రింట్ చేసినావు? 2016లో ప్రింట్ చేసిన బుక్స్ 2016 ప్రింటెడ్ కాస్త అదే రీప్రింట్ చేసుకుంటారు. 2022, 2024 వరకు రీప్రింట్ చేసుకుంటారు. ఎవరైనా తెలియని అభ్యర్థి వస్తే అదే ఇప్పుడు డివైడ్ అయిన 33 డిస్ట్రిక్ట్స్ ఉన్నటువంటి డేటాలు ఉండదు, నీ దగ్గర ఎకనామికల్ స్టాటస్ ఉన్నటువంటి అది బుక్ ఉండదు, ఏమి లేదు. ఏదో ఎగ్జామ్ కండక్ట్ చేస్తా కానీ ఏ విధంగా కండక్ట్ చేస్తావు నువ్వు? 563 పోస్టులు అంటావు, 5 లక్షల మంది ఇక్కడ ఒక 5 లక్షల అభ్యర్థులు ఉన్నారంటావు, అక్కడ ఒక 5 లక్షల అభ్యర్థులు ఉన్నారంటావు, ఇగో వీళ్ళందరూ ఇగో ఇక్కడ రాస్తారంటావు, కొంతమంది చదువు రానోరు, చదువు రాని వ్యక్తులు, నిరుద్యోగులు, ఎవరో ఏం అప్లై, దాదాపు అన్ని జాబ్స్ అప్లై చేసిన నేను. గ్రూప్ 1 మొదలు పెడితే యూపీఎస్సీ వరకు అన్ని జాబ్స్ అప్లై చేసుకుంటూ వచ్చిన. నా హాల్ టికెట్ తీసుకో, నా అడ్మిట్ కార్డు ఇస్తా, నా యూనివర్సిటీలో ఉన్నటువంటి నా రిజిస్టర్ అయినటువంటి అడ్మిట్ కార్డు కూడా ఇస్తా. ఒక్కటే ఒక సవాల్ డైరెక్ట్ మీకు దగ్గర ఒకటి ఏంటంటే, మీరు 2 లక్షల రుణమాఫీ చేయడానికి గల, అంటే మీకు టైం ఉన్నది, 2 లక్షల రుణమాఫీ చేయడానికి మీకు టైం ఉంటుంది. కానీ అదే ఏ నెలల్లో ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానికి మాత్రం టైం ఉండదు. ఎందుకు ఉండదు టైము? ఎందుకోసం అని అంటే పార్టీ ఫిరాయింపులకు మాత్రం మీకు టైం ఉంటుంది, దానికి లీగల్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎందుకోసం అని అంటే 1/3 మొత్తం కానీ లేకపోతే 2/3 మొత్తం షెడ్యూల్ నెంబర్ 10 ప్రకారంగా మీరు ఏ విధంగా చేసుకున్నా మీకు రాజకీయంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే అధికారం అయితే మీకు ఉంటుంది. కానీ అదే నిరుద్యోగుల విషయానికి వస్తే మాత్రం అలాంటి బాధ్యత రహితంగా మాట్లాడుకుంటా ఎక్కడ పడితే ఎక్కడ ఏ స్టేజ్ పడితే ఆ స్టేజ్ మీకు ఎక్కుకుంటా నిరుద్యోగులు అన్నట్టు ఏమనంటే పేరెంట్స్ని తీసుకొస్తావు, పేరెంట్స్ని ఎందుకు తీసుకొస్తారండి? ఒకవేళ ఇదే విషయానికి మాత్రం ఈ విధంగానే మీరు చేస్తే మాత్రము మా అమ్మ నేను ఇద్దరం కలిసి మీ సెక్రటరియట్ ముందు కూర్చుంటాం. నాకు ఎవరు లేరండి, మా అమ్మ ఉన్న నేనే ఉన్నా, ఇద్దరమే ఉన్నాం. మాకు దాదాపు ఉన్న ఆస్తులు మొత్తం అమ్మినాం. అవసరమైతే ఇంకో 2 సంవత్సరాలు కాదు 3 సంవత్సరాలు ఇక్కడనే కూర్చుంటాం, ఇదే గవర్నమెంట్ జాబ్ కొలువు కోసం కొట్లాడతాం, కొట్టుకొని పోతాం అనే ధైర్యం, హక్కు, కొట్టేంత కెపాసిటీ మా దగ్గర ఉన్నది. కానీ ఎవరో నువ్వు హాల్ టికెట్లు అని చెప్తావు, స్టేజ్ మీకు ఎక్కుతావు, ఏదో వచ్చినా ముచ్చట్లు మాట్లాడతావు. పచ్చకామెరోనికి ఊరు మొత్తం పచ్చగానే కనపడుతుంది. అది ఎందుకోసం అంటే ఎవరు చూసినా కూడా గట్టిగా కనపడుతుంది. నువ్వు ఏ విధంగా వచ్చినావు అని అంటే నీకు ఎట్లా వచ్చినావో ఆ విధంగా వచ్చినావు కాబట్టి నీకు ఆ విధంగా అర్థమవుతుంది తప్ప నువ్వు నిజంగా ఒక బాధ్యతయుత సీఎం అయితే ఏం చేస్తావు? ప్రెస్ కాన్ఫరెన్స్ లేదు, నీకు జేఎన్టీయూలో ప్రొఫెసర్స్ దొరకలేరు, ఓయూలో ప్రొఫెసర్స్ ఏమైపోయినారు, పాలమూరు యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ ఏమైపోయింది, కాకతీయ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ ఏమైపోయినారు. ఒక కమిటీ అయ్యి ఓ ఐదు ఐదు ఒక ముగ్గురు నలుగురితో కమిటీ అయ్యి వాళ్ళకు స్టూడెంట్ సైకాలజీ అర్థమయ్యేది ఓన్లీ ప్రొఫెసర్స్కు టీచర్స్కు మాత్రమే. నువ్వు ఎవరినో తీసుకుపోయి వానికి తల దొరికితే తోక తెలియదు, తోక దొరికితే తల దొరకదు. వాడు అసలు తీసుకుపోయి నేను అరే నేను అది చేస్తాను, జాబులు పెంచుతాను, అది చేస్తాను, వాళ్ళతో మీటింగ్ కండక్ట్ చేస్తాను, వాళ్ళకి ఏం తెలుస్తుంది? సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలుతుంది, సన్యాసి సన్యాసి రాసుకుంటే ఏమవుతుంది? బూడిద రాలుతుంది. కాబట్టి మీ సన్యాసులు మొత్తం కూడా ఎవరు సన్యాసి ఎవరు మంచోళ్ళో నీకు తెలుసు. ఎవరండి సన్యాసులు? ఈరోజు సన్యాసులు ఎవరైపోయినరు? ఎవరైతే సన్యాసులతో మీటింగ్ పెట్టుకుంటేనే అదే ఆ మీటింగ్ కండక్ట్ అవుతుంది. కరెక్ట్ అయినటువంటి నిరుద్యోగితో మీటింగ్ పెడితే హరగోపాల్ సార్ అన్నారు. హరగోపాల్ సార్కి ఆయనకు తెలుసు ఈ తెలంగాణ ఆర్థికంగా వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, జాబ్ ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా క్రియేట్ చేయగలుగుతాము, ఏ విధంగా చేయగలుగుతాము, ఆయన ఒక విజన్ ఉన్న వ్యక్తి. అలాంటి వాళ్ళని తీసుకుపోయి ఒక కమిటీ అయ్యి వాళ్ళ దాని గురించి వేసి వాళ్ళ గురించి చెప్పు. అలాంటి వాళ్ళని తీసుకోకుండా ఎవరినో ఎమ్మెల్సీ ఎక్కడి నుంచి ఎమ్మెల్సీ వచ్చిండో ఆయన క్వాలిఫికేషన్ ఏంటిది? ఆయన క్వాలిఫికేషన్ ఇలా పిహెచ్డి చేసిరా, ఏం చేసిరా, పిహెచ్డి చేసిరా? డైరెక్ట్ నేనే మాట్లాడుతున్నాను, నేను పిహెచ్డి క్వాలిఫైడ్ క్యాండిడేట్, డైరెక్ట్ నాతో డిబేట్ కండక్ట్ చేయండి. మీకు అంత చేత కాకపోతే ఒకే ఒక లాస్ట్ మీకు అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఎట్లాగో లేవు, అవి రావు మీకు. ఒక ఏ రోజు మాస్టర్ ఉంటారో లేకపోతే ఎవరికొకటి కరెక్ట్ ఉన్న పర్సన్ సీఎం కూర్చోబెట్టి దాంట్లో అదేంటో మేము చేస్తాం. నేను నాకని కాదు, ఒక ఏ రోలు మీరు ఏ విధంగా చేయాలనో ఆ విధంగా మేము చేయడానికి మీరు రెడీ. కానీ ఇటువంటి వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటా స్టేజ్ల మీద కాకుండా దాని మీద దీని మీద మాట్లాడుకుంటా మీరు మాట్లాడితే మాత్రము మీ హోందాతనానికి మీ సీఎం పదవికి అలాంటి మాటలు మాట్లాడే మాటలకు మీకు విలువ ఉండదు. మీరు అనుకుంటారు నేను కేసీఆర్ లాంగ్వేజ్ని యూజ్ చేస్తానా, ఆయన కూడా మీటింగ్లు పెట్టినప్పుడు ఇట్లనే అంటాడు, చెప్పా అవి ఏంది, గట్లనే ఉంటుంది తెలంగాణ అంటే, నేను కూడా గట్లనే పాలసీలో పోతా, గదే విధంగా మాట్లాడతా. నీకు ఆ పాలసీస్ నచ్చవు, నీకు అదే అది సూటబుల్ కాదు. ఎవరికి సూటబుల్ అవుతుందో అదే సూటబుల్ అవుతుంది, ఎవరైతే ఏ విధంగా అవుతుంది. ఒకటే ఒక డిమాండ్, ప్రధానమైన డిమాండ్ ఏంటంటే డిసెంబర్ ఏవైతే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ఉన్నాయో వాటిని కాస్త పెంచి, దాన్ని పెంచుతావో ఏం చేస్తావో నువ్వు ఏ విధంగా కర్మదాలుతావో, కానీ మాకు కావాల్సినటువంటి ఏవైతే నువ్వు గింతంత జాబ్లు ఇచ్చి గింతమంది మంది ప్రొఫెసర్ గింతమంది మంది students కాంపిటీషన్ లెవెల్ దించి 5 లక్షల మంది 10 లక్షలు, ఇక్కడ 5 లక్షల మంది అని చెప్తావు, అక్కడ 5 లక్షల మంది అని చెప్తావు, ఎవరెవరో ముచ్చట్లు చెప్తావు. 5 లక్షల మంది ఎట్లా అయినరు? నువ్వు డైరెక్ట్ క్యాలెండర్ పోయిన గవర్నమెంట్ నుంచి 10 సంవత్సరాల నుంచి ఒక జాబ్ క్యాలెండర్ లేకనే ఇవాళ ఇంకేమైతే ఇంకో 2 సంవత్సరాలు అయితే ఇంకా జాబ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక ప్రొడ్యూస్ అవుకుంటూ వస్తారు తప్ప మీరు చేసేది ఏం లేదు. మీ గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే మీరు ఇప్పటికైనా కూడా దీని మీద స్పందించి రేపటికల్లా మీరు ఎక్కడ పడితే అక్కడ ఏ స్టేజ్ మీద పడితే ఆ స్టేజ్ మీద నిరుద్యోగులను కించపరిచినట్టు కానీ, లేకపోతే మీకు అదే విషయంలో మీరు మాట్లాడదలుచుకుంటే ఆన్ స్క్రీన్ మీద కానీ, అది లేకపోతే ఒక ప్లాట్ఫామ్ అయితే ఉంది కదా మీకు, press and media, electronic media ఉంది కదా, దాని దగ్గరకు వచ్చి మాట్లాడండి. ఏది నిరుద్యోగులతో ఒక 20 మెంబర్స్ను ఒక్కొక్క తీసుకోండి. ఎవరైతే మీకు ఉద్యమంలో పాల్గొన్నారో లేకపోతే వాళ్ళ నుంచి తీసుకున్న వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదో తెలుసుకోండి. కేయూ యూనివర్సిటీలో ఫ్యాన్ కింద పడితే దిక్కు లేదు, నువ్వు జేఎన్టీయూలోకి పోయి నువ్వు మీటింగ్ పెట్టబడితే ఇక నీకేం చెప్పాలి నీకు? నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ పోమంటేనేమో, గాంధీ హాస్పిటల్ పోమంటేనేమో, నువ్వు Medicare hospital opening, private hospital, మీ పాలసీస్ మీకు ఉంటాయి, మాకు సంబంధం లేదు. కానీ మా నిరుద్యోగుల మీద నువ్వు గెలిచినావు. మేము 1.34% నీకు ఓట్ బ్యాంకింగ్, నువ్వు ఎక్కువ వచ్చినా అనుకోకు. అది ఎట్లా వచ్చినాయి? మేము 50 మంది మా ఇంటికాడ 50 మంది ఇన్ఫ్లుయెన్స్ చేసారు మా ఇంటి పక్కన.
ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు మమ్మల్ని ఏం చేయలేవు, వాళ్ళు ఎట్లాగో సర్పంచ్ని మేము గెలుస్తాం, గెలుస్తారు కావచ్చు, ఇవాళ గెలుస్తారు కావచ్చు, ఇలా ముందుంది ముసల పండుగ అనుకున్నట్టు నువ్వు గెలుస్తావు ఓడిపోతావు ఇది ఉంటుంది. నీ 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 టార్గెట్ ఏంటిది? నువ్వు కూర్చున్నావు అయిపోయింది, నీ ఏదైతే నువ్వు అనుకున్నావో నువ్వు రీచ్ అయిపోయినావు. తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి. నేను ఒక్కడిని ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు నిజమైన జెన్యున్ అభ్యర్థులు, వాళ్ళు ఎలాంటి పేడ ఆర్టిస్టులు కాదు, నిజంగా కొట్లాడే. మీరు ఒక ధైర్యం ఇవ్వండి. ఏమని ధైర్యం ఇవ్వండి అంటే, మీరు ఇంకా జాబ్కి వెళ్ళండి ఇవ్వబోతున్నాము, మీరు కొట్లాడండి, మీరు జాబ్ తెచ్చుకోండి, మీరు ఇక్కడనే ఉండండి, మీకు కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము సదుపాయం చేస్తాము. ఒక హాల్ పెట్టు, అక్కడెక్కడ నువ్వు ఏమైనా హాల్ పెట్టి దాంట్లో మేము ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఎందుకు పోవాల్సి ఉంటుంది, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? అదే తప్ప మా ప్రధానమైన డిమాండ్లను మీరు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, మాకు డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి.